అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన బీజేపీ శ్రేణులు. భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో లక్ష్మీనగర్ మండల అధ్యక్షుడు ఊరగొండల అపర్ణ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందల సంధ్యారాణి హాజరై అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి అంకిత భావంతో సేవ చేసిన మహానాయకుడని అన్నారు. కవిగా, వక్తగా, రాజకీయ నాయకుడిగా ఆయనకు ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, రాజకీయాల్లో విలువలు, నిజాయితీకి, ప్రజాసేవకు ప్రతీకగా ఆయన నిలిచారని తెలిపారు. ప్రధానిగా ఉన్న సమయంలో గ్రామీణ రహదారులు, జాతీయ రహదారి అభివృద్ధి, స్వర్ణ చతుర్భుజ వంటి పథకాలతో దేశ అభివృద్ధికి బలమైన పునాది వేశారని గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా అందరి గౌరవం పొందిన నాయకుడు అటల్ జీ అని పేర్కొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి ఆలోచనలు, సిద్ధాంతాలు నేటి యువతకు మార్గదర్శకమని, ఆయన చూపిన మార్గంలోనే బీజేపీ పార్టీ దేశాన్ని ముందుకు తీసుకెళ్తుందని సంధ్యారాణి అన్నారు.
మహానేత. ఈ దేశంలో మార్పులు రావాలంటే, మార్పులు చేయాలంటే గొప్ప వ్యక్తులే కావాల్సిన అవసరం లేదు. సాధారణ సామాన్య వ్యక్తులతో కూడా అవుతుందనేటువంటి ఒక సంకల్పాన్ని సమాజానికి అందించినటువంటి మహానేత అటల్జీ. మాలాంటి ఎంతో మంది కార్యకర్తలకి, నాయకులకి స్ఫూర్తిదాయకం వారు. రెండు సీట్ల నుండి భాజపా మూడు పర్యాయాలు ప్రభుత్వం, తిరుగులేనటువంటి ప్రభుత్వం ఈరోజు ఏర్పాటైంది. ఎంతో మంది కార్యకర్తలకు, నాయకులకు అవకాశం వచ్చిందంటే వారు ఈ పార్టీని ప్రభుత్వంలోకి తీసుకురావడం ఒకటి, ఈ దేశంలో అనేక మార్పులని తీసుకురావడం ఒకటి. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులని భారతీయ జనతా పార్టీ అర్పిస్తూ ఉన్నది. వారి స్ఫూర్తితోటి ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా ఇవాళ ఈ దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ లక్ష్య సాధన ఏదైతే ఉన్నదో, వికసిత్ భారత్ లక్ష్యంగా ఈరోజు విశ్వగురువు స్థానంలో మన దేశాన్ని నిలబెట్టుట కొరకు అందరి యొక్క సహకారంతో ఈరోజు ముందుకు పోవాలనేటువంటి లక్ష్యం ఏదైతే ఉన్నదో, తప్పకుండా ఇందులో ప్రతి ఒక్కరు కూడా, ప్రజలందరూ కూడా భాగస్వాములై మరి రేపటి మన వికసిత్ భారత్ ఈరోజు లక్ష్యంగా మీరంతా కూడా ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మళ్ళొకసారి మరి అటల్ జీ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ మరోసారి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గుండబోయిన భూమయ్య, సీనియర్ నాయకులు మేరుగు హనుమంతగౌడ్, సుల్వా లక్ష్మీనరసయ్య, పిడియ కృష్ణ, మచ్చ విశ్వాస్, కుమారి మల్లేష్, అందిరాజ్ కుమార్, పంగరావి, అంకరి భరత్, మాద్రబోయిన రాకేష్, గంగరాజు, మీస వికాస్, జక్కుల పద్మ, వంశీ, ఏరుకుంట తిరుపతి, హనుమాన్ల వెంకటేష్, కళ్యాణ్, జక్కుల ప్రవీణ్, బొంగ మహేష్ తదితరులు పాల్గొన్నారు.